Praise the Lord. ఈరోజు ఈ హోలీ కమ్యూనియన్ పరిశుద్ధ దినమును బట్టి, ఈ యొక్క ఆరాధన సమయాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలుపుచున్నాను. ప్రభు పేరిట మీకు కృపయు సమాధానము కలుగునుగాక. పరిశుద్ధత, ఆత్మీయత మీకు కలుగునుగాక. నిజంగా దేవుడి రోజు మీతో మాట్లాడడానికి ఎంతో అవకాశాన్ని ఇచ్చాడు, కృపను చూపాడు, అర్హతనిచ్చాడు, యోగ్యతనిచ్చాడు. ఏ యోగ్యత లేని నాకు ఒక రెండు మాటలు నా భాషలో, అంటే నాకు మాట్లాడొచ్చిన రీతిగా మాట్లాడడానికి దేవుడు కృప చూపుతున్నాడు. ఏదేమైనా దేవునికి మహిమ కలుగునుగాక. మంచిది, నేను రాసిన పాట ఒకటి పాడుకొని మనం వాక్యంలోనికి వెళ్ళిపోదాం. విరిగిన మనసు, నలిగిన హృదయం నీకిష్టమైన బలి అర్పణగా, కోల్పోయినవన్నీ తిరిగి ఇచ్చుటకు సమర్థుడవు నీవు నా యేసయ్యా. దయగల మహారాజువు, నీ కృపను చూపించినావు. మనసున్న రారాజువు, నీ ప్రేమను కురిపించినావు. నీ దయ నాకు చాలు, నీ కృప నాకు చాలు, నీ దయ నాకు చాలు, నీ ప్రేమ నాకు చాలు. మనసార నిన్నే ఆరాధించేదను. విరిగిన మనసు, నలిగిన హృదయం నీకిష్టమైన బలి అర్పణగా, మరణ భయముతో పరుగెత్తగా ప్రాణభిక్షను పెట్టిన దయగల దేవా, నాలోనికి వచ్చిన పరలోక తండ్రి, చేర్చినావు సంఘములో, చేర్చినావు సమాజములో, చేర్చినావు కుటుంబములో. నీ బ్రతికి నన్నాళ్ళు నీ సాక్షిగా జీవింతును. నా ప్రాణమానమును రక్షించిన నా విమోచక, విరిగిన మనసు, నలిగిన హృదయం నీకిష్టమైన బలి అర్పణగా, కోల్పోయినవన్నీ తిరిగి చూటకు సమర్థుడవు నీవు నా యేసయ్యా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, ప్రేమగల దేవుడా, జాలిగల తండ్రి, మాట్లాడే దేవుడా, నీ మాట విన్నప్పుడు స్వస్థత, సమాధానం, ఆరోగ్యం, ఆయుష్ కలుగుతుంది, నెమ్మది పొందుకుంటాం, నూతన జీవం, నిత్య జీవం మాకు అనుగ్రహించబడతాయి. దయచేసి నాతో మాతో అందరితో మాట్లాడి మహిమ పొందమని యేసు ఉన్నత నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చక్కగా ఈరోజు మాట దేవుడు చక్కగా మనతో మాట్లాడబోచున్నాడు. అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Praise the lord. మీకు కృపయు సమాధానం కలుగును గాక. మంచిది. ఈరోజు అబద్ధపు ప్రవక్తల గురించి ఈ పదంతో మనం ఈరోజు వాక్యాన్ని వినబోచున్నాం. మనం ముఖ్యమైన అంశం ఏంటంటే అబద్ధ ప్రవక్తలు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వాక్యం చూసుకుందాం. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లైనను కోయుదురా? అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములను చేయలేదా అని చెబుదురు. అప్పుడు నేను మిమ్మను ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేయువార్లారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. కనుక చక్కగా ఇక్కడ రాయబడిన ప్రకారంగా మంచి ఫలములు, మంచివాడు మంచి ఫలములను ఫలించుతారు, చెడ్డవారు చెడ్డ ఫలములను ఫలించుతారు. మంచి చెట్టు కానీ ఫలములు ఫలింపనేరదు. మంచి వాళ్ళు ఎప్పుడైనా మంచే చేస్తారు, మంచే చూస్తారు. చాలామందిని చూస్తే ఇంకా ముందుకెళ్తే కొన్ని విషయాలు మీకు దేవుడు మాట్లాడతాడు. చాలామంది చెడ్డ వాళ్ళు అయి ఉండి మంచి మాటలు మాట్లాడినట్టు నటిస్తారు. అయితే ప్రజల యొక్క మనసు ఎలా ఉంటుందంటే ఎక్కువగా అబద్ధాలను, నటనను, తీపిగా మాట్లాడే మాటలను మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. తీపిగా మాట్లాడినప్పుడు వాళ్ళకి ఆకర్షించబడుతూ ఉంటాం. తీపిగా మాట్లాడి ఆకర్షించి క్రీస్తు వైపుకు మనుషులను త్రిప్పి న్యాయంగా వాళ్ళను క్రీస్తులో బ్రతకనిస్తే మంచిదే. కానీ స్వార్థము కోసము, పేరు కోసము, ప్రఖ్యాతి కోసము మరి ఉన్నత స్థానాల కోసము అందరూ కొనియాడాలని కోరుకొని అబద్ధాలు చెప్పుచూ నటిస్తూ దేవుని వాడు కాకుండా దేవుని వాడని చెప్తా ఉంటాడు. చెడ్డవాడు చెడ్డ ఫలములు అంటే అర్థం ఏంటి? ఆ లోపల దుష్టక్రియలు ఉన్నాయి, కానీ నీకు మంచివాడుగా అగుపడుతూ ఉన్నాడు. ఇంకా ముందుకెళ్తే కొన్ని మాటలు మనం చూసుకుందాము. ఇదే మార్కు సువార్త 13వ అధ్యాయం 21 చూద్దామా ఒకసారి. మార్కు సువార్త 13వ అధ్యాయం 21వ వచనం. కాగా ఇదిగో క్రీస్తు ఇక్కడనున్నాడు, అదిగో అక్కడనున్నాడు అని ఎవడైనా మీతో చెప్పిన యెడల నమ్మకండి. ఇక్కడికి వెళ్దాం అక్కడ మంచి చేసేటోడు, ఇక్కడికి వెళ్దాం ఇక్కడ మంచి చేసేటోడు వద్దు. ఆ కాలం అందు అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైన యెడల ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకై సూచక క్రియలను మహత్కార్యములను అగుపరచెదరు. కాబట్టి మీరు జాగ్రత్త పడుడి, ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నానంటున్నాడు దేవుడు. ఆ దినములలో ఆ శ్రమ తీరిన తర్వాత చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు తన కాంతిని ఇయ్యడు, ఆకాశం నుండి నక్షత్రములు రాలును, ఆకాశం అందలి శక్తులు కదిలింపబడును. అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావముతోనూ మహిమతోనూ మేఘారుడై వచ్చుట మీరు చూచెదరు. అప్పుడు ఆయన తన దూతలను పంపి భూమి అంతము మొదలుకొని ఆకాశ అంతము వరకు నలుదిక్కుల నుండి తాను ఏర్పరచుకున్న వారిని పోగు చేయుచుండు. చూడండి, ఏర్పాటు చేసుకున్న సేవకులను మోసపుచ్చుటకై వీళ్ళు బయలుదేరుతారు, మహత్కార్యములు చేస్తారట. సో ఇక్కడ ఉంది చూడండి, జాగ్రత్త పడండి. సూచక క్రియలు మహత్కార్యములు అగుపరుస్తారట. అప్పుడు ఎవరమైనా ఏమనుకుంటాం, దేవుడి శక్తి లేకుండా ఈ సూచక్రియ ఈ మహత్కార్యం మనకు జరగదు కదా, అంటే ఇతనిలో దేవుడు ఉన్నాడని చెప్పి అన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. చూడండి, నిజమైన సేవకుడు నీకు బోధించినప్పుడు, నీకు ప్రార్థించినప్పుడు ఏదో మాయ చేసినట్టు అగుపడదు. నెమ్మది పొందుకుంటారు, ఆత్మీయత పొందుకుంటారు, పరిశుద్ధత పొందుకుంటారు. యేసు రక్తంలో మీరు కడగబడతారు. నీతిమంతుడు యేసు రక్తంలో కడగబడిన వాడు నీ దగ్గరకు వచ్చినప్పుడు, అంటే దేవుని చేత ఏర్పాటు చేయబడి యేసు రక్తంలో కడగబడి పరిశుద్ధునిగా తీర్చబడి యేసు యొక్క పరిశుద్ధుడిగా నీ దగ్గరికి సేవకుడు వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు పరిశుద్ధపరచబడతావు. నీ పాపం ఒప్పుకుంటావు, పాపముల నుంచి నువ్వు విడిపించబడతావు.
సూచక్రియలు మహత్కార్యాలు ఎవరు కోరుకుంటారంటే పాపులు కోరుకుంటారు. అంటే మేము పాపం విడిచిపెట్టము, మేము అన్యాయం విడిచిపెట్టము, మేము అక్రమం విడిచిపెట్టము, మేము ఇలాగే జీవిస్తాం, మాకు ఇది నచ్చింది, ఈ యొక్క.